త్రైగుణ్య విషయా వేదా నిస్త్రైగుణ్యో భవార్జున నిర్ద్వంద్వో నిత్య సత్వస్థో నిర్యోగక్షేమ ఆత్మవాన్ ఆత్మవాన్. వేదాల్లో అంతా త్రిగుణాల గురించి చెప్పబడింది. నువ్వు నిర్గుణివి కాదు నాయనా అన్నాడు అర్జునుడితో కృష్ణుడు, నరుడితో నారాయణుడు, జిజ్ఞాసుతో జ్ఞాని, యోగం లేని వారితో ఒకానొక యోగేశ్వరుడు. ఏం చెప్పాడంటే, వేదాల్లో చెప్పబడింది త్రిగుణాత్మకము, నువ్వు త్రిగుణాలకు అతీతుడివికా, నిర్గుణుడివికా. త్రైగుణ్య విషయా వేద నిస్త్రైగుణ్యో భవార్జున నిర్ద్వంద్వో నిత్యసత్వస్థో నిర్యోగక్షేమ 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 ఆత్మవాత్మ. నిర్గుణుడిక నువ్వు జీరోవిక, సగుణుడివికా మాక, నిర్గుణుడివిక. నేను అయ్యా నిర్గుణుడు, నువ్వు కూడా నిర్గుణుడివిక. నిర్ద్వంద్వో సుఖము దుఃఖముగా అతీతంగా, జన్మ మరణాలకు అతీతంగా, జయాపజయాలకు అతీతంగా, మానవమానాలకు అతీతంగా, కలిమిలేములకు అతీతంగా, శీతోష్ణాలకు అతీతంగా, నిర్ద్వంద్వంగా, నిత్యసత్వస్థో నిర్యోగక్షేమ, నీ యోగము చూ చూడకు, నీ క్షేమము చూడకు, ఆత్మవాన్గా ఉండు. భగవద్గీతలో రెండు చోట్ల యోగక్షేమాల గురించి వస్తుంది. ఒక చోటేమో నువ్వు ధ్యానం చేస్తుండు, నీ యోగక్షేమం నేను చూసుకుంటానని చెప్పాడు. మరొక చోట అసలు యోగక్షేమాలే చూసుకోవద్దు, ఆత్మగా ఉండు అంటాడు. అంటే ఒక చిన్న క్లాస్కి ఒక పెద్ద క్లాస్కి ఇద్దరికీ క్లాసులు తీసుకుంటాడు ఆయన. అందరూ ఒకటే లెవెల్లో ఉండరు ప్రజలందరూ. ఆర్తో జిజ్ఞాసుడు అర్థార్థి జ్ఞానీచ భరత భరత. జ్ఞానికి ఏం చెప్తాడు? నువ్వు జ్ఞానిగా ఉండు, ఆత్మవాన్గా ఉండాడు. జిజ్ఞాసుకి ఏం చెప్తాడు? ఆర్తోకి ఏం చెప్తాడు? నీ సంగతి నేను చూసుకుంటానుగా, ఫస్ట్ నువ్వు ధ్యానం చెయ్యి. భగవద్గీతలో రెండు చోట్ల యోగక్షేమాలు వస్తుంది. మొట్టమొదటి ఏంటంటే, అనన్యాన్ చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. నీ యోగక్షేమాలు నేను చూసుకుంటాను. ఇంకో చోట ఏం చెప్పాడు? అసలు యోగక్షేమాలు మర్చిపోవయ్యా, ఆత్మవంతుడుగా ఉండవయ్యా అని పెద్ద క్లాస్ అది.
త్రైగుణ్య విషయ వేదా నిస్త్రైగుణ్యో భవార్జున. త్రైగుణ్య విషయ వేద నిస్త్రైగుణ్యో భవార్జున. నిర్ద్వంద్వో నిత్యసత్వస్థో నిర్యోగక్షేమ ఆత్మవాన్. నిర్యోగక్షేమ ఆత్మవాన్. ఎవరికి కావాలి నీ యోగం? ఎవరికి కావాలి నీ క్షేమం? నీకే అక్కర్లేదు నీ యోగం, నీకే అక్కర్లేదు నీ క్షేమం. నువ్వు ఆత్మవి, నువ్వు సర్వాత్మవి, నువ్వు బ్రహ్మాత్మవి, అది తెలుసుకోబోయ్. నిర్గుణుడివిగా, ద్వంద్వాతీతుడివిగా, నిత్య సత్వస్థుడివిగా.